ప్రజలందరికీ నమస్కారం. ఈసారి అందరూ కూడా ప్రభుత్వాన్ని మార్చుకోవాలి అని చూస్తున్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లోని జరిగినవి ఏమిటంటే, ఒకసారి కోవిడ్లో సెకండ్ వేవ్ వచ్చినప్పుడు మన బడుగు వర్గాలు అందరూ కూడా ఈ డ్రింకింగ్ బ్రాందీ తీసుకోవడానికి పెద్ద క్యూలో నుంచునేవారు రోడ్ల మీద ఎండలో. అప్పుడు జగన్మోహన్ గారు ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే, టీచర్స్ అందరినీ కూడా ఆ టేబుల్స్ వేసి వాళ్ళందరినీ మీరు సరి చెయ్యాలి అని చెప్పి చెప్పారు. అది చాలా పద్ధతి కాదు. ఎందుకంటే ఒక గురువు మనకి చదువు చెప్పి విద్యాబుద్ధులు చెప్పి పెద్దవాళ్ళు అయ్యేలాగా చేసే గురువుని అవమానించడం మంచిది కాదు. అందుకే ఈ రోజున గవర్నమెంట్కి తిరగబడ్డారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటింగ్ అంతా రివర్స్లో జరిగింది. అలాగే రిటైర్డ్ అయిన పీపుల్ కార్పొరేషన్లు ఏంటి, కామన్ పీపుల్ ఏంటి, అందరూ కూడా వాళ్ళకి రిటైర్డ్ అయిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ అయ్యి కూడా టూ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ నుంచి రావట్లేదు. అది ఇద్దరు ముగ్గురు రిటైర్డ్ అయిన పీపుల్ని మొన్న నేను అడిగితే వాళ్ళు అలాగే చెప్పారు. అందు గురించి అది కూడా మరి రిటైర్డ్ అయిన పీపుల్ వాళ్ళకి అప్పులు పాలైపోయేలాగా బెనిఫిట్స్ రాకుండా వాళ్ళు అప్పులు అయిపోయామని చెప్పేసి చాలా బాధపడి సఫర్ అయ్యారు. అది న్యాయం జరగలేదు అక్కడ కూడా. అలాగే ప్రతిసారి కూడా ఎక్కడా పరిశ్రమ రాలేదు. పరిశ్రమను తీసుకొస్తేనే కదా ఉద్యోగస్తులకి, యువతకి ఉపాధి కలుగుతుంది, ఉపాధి కలిగితేనే కదా ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తేనే కదా ఏదైనా చేయగలుగుతారు. సో ఏంటంటే ఎక్కడా పరిశ్రమ రాలేదు. అలాగే ప్రతి చోట ఒక జిల్లాకి పరిశ్రమ ఇస్తామన్నారు, ఇవ్వలేదు. మద్యపానాన్ని నిషేధిస్తామన్నారు, అది చేయలేదు. ప్రతిదీ కూడా దేంట్లోని ఎక్కడా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి జరగడం అనేది జరగలేదు ఇప్పటివరకు. ఓన్లీ సంక్షేమ పథకాలు ఇచ్చారు, కాదనడం లేదు. దాన్ని పప్పు సంక్షేమ పథకాలు పప్పు బెల్లాలతో రాష్ట్రం అభివృద్ధి జరగదు. ఎలా జరుగుతుంది? ఆయన అర్థం చేసుకుని ఇవన్నీ కూడా చేసి ఉంటే ఈసారి మళ్ళీ అతను వచ్చి ఉండేవారు. కానీ ప్రజలందరూ ఇంత రివర్స్ అయ్యి ఇంత అవేర్నెస్ తెచ్చుకుని మళ్ళీ తిరిగి ఈ కూటమి కూటమికి ఓటు వెయ్యాలని జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వచ్చారు? ప్రజల కోసం వచ్చారు. నాయకుడు ఈ ప్రభుత్వం ఇలా అరాచకత్వంతో ఉంది, దీన్నంతటినీ కూడా నేను సరి చెయ్యాలని పది సంవత్సరాల నుంచి ఆయన అలా నిలబడిపోయి రైతులకి ఆత్మహత్యలకి అని సొంత డబ్బు ఖర్చు పెట్టి, అలాగే ఆర్మీ వాళ్ళకి జవాన్లకి మనీ ఇచ్చి, ఇలాగే ఎన్నెన్నో ఆయన సొంతంగా ఆయన డబ్బుతో ఎంతో చేకూర్చి చేస్తున్నారు. అటువంటి ఏ నాయకుడు చేశాడు ఇప్పటి వరకు? ఏ నాయకుడు కూడా ముందుకొచ్చి తన సొంత డబ్బుల్ని ఎవరూ ఖర్చు పెట్టలేదు. సో అర్థం చేసుకుని ప్రజలందరికీ చెప్పవలసింది ఏంటంటే ఒకటే విన్నపం, మీరందరూ ఆలోచించుకుని అత్యధిక మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని, అలాగే జనసేన పార్టీని, తెలుగుదేశం పార్టీని, బీజేపీ పార్టీని అత్యధిక మెజారిటీతో మీరు నెగ్గించాలని ప్రజలందరినీ అభ్యర్థిస్తున్నాను. Thank you so much very much.